పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ 16వ తారీఖు ఈనాడు తల్లి శ్రీ సభ సామాన్య 11వ ఆదివారాన్ని జరుపుకుంటూ ఉండగా, ఈనాడు ప్రత్యేకంగా ఈ యొక్క దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మొదటి పట్టణము యెహెజ్కేలు గ్రంథము 17వ అధ్యాయము 22వ వచనం నుండి 24వ వచనం వరకు, పునీత పౌలు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 5వ అధ్యాయము 6వ వచనం నుండి 10వ వచనం వరకు, మార్కు సువార్త 4వ అధ్యాయము 26వ వచనం నుండి 34వ వచనం వరకు. ఆయన ఇంకను వారితో ఇట్లనెను, దేవుని రాజ్యం ఇట్లున్నది. విత్తువాడు ఒకడు తన పొలంలో విత్తనములను వెదజల్లి రాత్రింబవళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచుండగా వానికి తెలియకయే విత్తనములు మొలకెత్తి పెరిగి పెద్దవగుచుండెను. భూమి నుండి మొదట మొలకలు, వెన్ను, అటుపిమ్మట కంకులు పుట్టును. పంట పండినప్పుడు కోతకాలం వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలితో కోయనారంభించును. యేసు మరలా ఇట్లు చెప్పెను, దేవుని రాజ్యమును దేనితో పోల్చదగును? ఏ ఉపమానంతో దాన్ని వర్ణింపవచ్చును? అది ఒక ఆవగింజను పోలి ఉన్నది. అది భూమిలో నాటబడినప్పుడు అన్ని విత్తనముల కంటే చిన్నదైనను పెరిగి పెద్దదైనప్పుడు మొక్కలన్నిటికంటే పెద్దదై కొమ్మలతో రెమ్మలతో ఒప్పుచుండును. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానం. మానవుడు కష్టాల్లో, బాధల్లో, వేదనలో మరియు శోధనలలో మగ్గిపోతున్నాడు. ఈ స్థితిలో ఉన్న మనిషి తనకు ఎలాంటి బయటపడే మార్గం లేదనిన అగోచర స్థితికి మానవుడు దిగజారిపోతూ ఉన్నాడు. తనను రక్షించేవారు లేరని, హక్కున చేర్చుకునేవారు లేరని మరియు అందించేవారు కరువు అయ్యారని ఎంతోమంది వ్యధ చెందుతూ ఉన్నారు. ఇలాంటి దుర్భర పరిస్థితుల్లో యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు మనందరికీ మంచి రోజులు ఉన్నాయని, ఆ రోజులు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయని ఈనాటి మొదటి పఠనం మనకు నేర్పిస్తుంది. అణగారిపోయిన మనందరినీ, అట్టడుగులలో ఉన్న వారందరినీ ఉన్నతమైన పర్వతమునకు, అనగా మన భౌతిక స్థితి నుండి ఆధ్యాత్మిక స్థితికి నడిపిస్తారని అర్థం.
మనందరి జీవితాలు మరలా వికసిస్తాయని, అభివృద్ధి పదంలో నడుస్తాయని మరియు సంతోషకరమైన రోజులలో మనందరము నిలుస్తామని దేవుడు ఆశిస్తూ ఉన్నారు. కనుక ఈ జీవితం లేక మంచి రోజులు పొందిన మనందరం ఇతరులకు ఆశ్రయముగా ఉండాలన్నదే ప్రభు వాంఛ, కోరిక. అప్పుడు దేవుడు నలుమూలల ప్రభు అని అందరూ తెలుసుకుంటారు. యెహెజ్కేలు గ్రంథం 17వ అధ్యాయం 24వ వచనం. ప్రభువు అనుకున్న ప్రతి కార్యం ఆయనకు అనుగుణంగా తీర్చిదిద్దదు. ఆయన బాటలో నడుస్తూ మరియు మనం ఇతరులకు సహాయంగా ఉండాలన్నదే దేవుని ఆశ, కోరిక. రెండవ పఠనంలో పునీత పౌలు గారు కొరింథీయులకు రాస్తూ మనందరం ధైర్యంగా ఉండాలని, ఈ లోకంలో ఈ లోకంపై ఆధారపడి జీవించినంతకాలం మనం దేవునికి దూరమైన వారం అంటున్నారు. ఈ భౌతిక శరీరాన్ని త్యజించి దేవునికి దగ్గరవ్వాలని పునీత పౌలు గారు మనకు చక్కని పాఠాన్ని నేర్పుతూ ఉన్నారు. ప్రభుని సంతోషపెట్టాలి, ఎందుకంటే మనందరము న్యాయ విచారణకై ఒకరోజు ప్రభు ముందు నిలబడాలి. మనం చేసిన పనులను బట్టి మనకు న్యాయ తీర్పు ఉంటుంది. అందుకే మనం ధైర్యంతో, పరిపూర్ణ విశ్వాసంతో మరియు దేవుని మీద ఆధారపడుతూ ప్రభువు సన్నిధికి చేరాలని పౌలు గారు మనందరినీ హెచ్చరిస్తూ ఉన్నారు. ఈనాటి సువార్త పఠనంలో మనము రెండు పరలోక రాజ్య ఉపమానాలను వినవచ్చు. మొదటి ఉపమానంలో యేసు ప్రభు దేవుడు మనకు వసిగిన ఈ జీవితాన్ని చాలా జాగ్రత్తతో కాపాడుకోవాలని, 100% ఫలాన్ని ఇచ్చేంత వరకు కష్టపడాలని మరియు చివరి తీర్పు రోజున మనము లెక్క చెప్పాలని ఉందని తెలుసుకోవాలి. రెండవ ఉపమానం ద్వారా దేవుని రాజ్యాన్ని మన అనుదిన జీవితాల్లో పోల్చారు. మన జీవితం చాలా తక్కువ సమయం ఈ లోకంలో ఉన్నప్పటికీ మన శాయశక్తుల కష్టపడి మన జీవితం అంచెలంచెలుగా ఎదిగి ఇతరులకు ఆదర్శంగా, సహాయంగా, సాక్ష్యంగా ఉండటమే పరలోక రాజ్యం. ప్రతి ఒక్కరం పరలోక రాజ్యం కోసం శాయశక్తులా పోరాడదాం. దేవుని రాజ్యం మనందరి మధ్యన నూరంతలుగా విస్తరించునుగాక. ఆమేన్. దయగల దేవుడు మన యొక్క జీవితాలను నూరంతలుగా ఫలింపచేసి దైవరాజ్య వారసులుగా చేయుదురుగాక. ఆమేన్. కృప కలిగిన దేవ, దయగలిగిన తండ్రి, అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. నైనా ఈనాడు నీవు నేర్పిస్తున్నటువంటి దైవ రాజ్యాన్ని గురించి మేము ధ్యానిస్తూ ఉండగా ప్రభా, మరి పూర్వ నిబంధనలో దైవరాజ్యం ఎక్కడో ఉంది. దైవరాజ్యం అనగానే పైకి కన్నులెత్తి ప్రజలు ప్రార్థించేవారు. కానీ దైవరాజ్యం మా మధ్యలోనే ఉంది. మరి పరలోకంలో ఉన్న దేవుడు భూలోకానికి వచ్చి మాతో నివసిస్తున్నాడు అన్న సంగతిని చాలామంది మర్చిపోయి చనిపోయినాక పరలోక రాజ్యం, చనిపోయినాక స్వర్గం, చనిపోయినాక ఆనంద సంతోషాలు ఉంటాయని భ్రమతో ఉన్నాం ప్రభా. ఆయన కానీ ప్రభా, ఈనాడు మాతో నేర్పిస్తున్నటువంటి సంగతి ఏంటి అంటే, పరలోక రాజ్యం మా మధ్యన ఉంది. ఎప్పుడైతే ఆనందం సంతోషం జీవిస్తూ ఉంటామో, మిమ్మలను స్తుతిస్తూ ఉంటామో, మీ గురించి తపిస్తూ ఉంటామో ప్రభా, అదే పరలోక రాజ్యం అన్న సంగతిని మేము మర్చిపోతూ ఉన్నాం. నైనా ఆ పరలోకంలో ఉండే దేవుడు భూలోకంలోకి వేంచేసి వచ్చారన్న విషయాన్ని అనుదినం ధ్యానించే భాగ్యం మాకు దయచేయండి. పరలోకం మీ మధ్యనే ఉందని మీరు సెలవిచ్చి ఉన్నారు ప్రభా. ఆ పరలోకాన్ని నిండుగా నూరంతలుగా ఫలింప చేయు బిడ్డలుగా తయారు చేయమని, ఆ పరలోకాన్ని పొందుకోవటానికి అనుగ్రహాన్ని దయచేయమని ఈ ప్రార్థన మన నాథుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.